హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లోనైతే శ్రీకృష్ణాష్టమి వేడుకలు సాయంత్రం పూట అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఉట్టి కొట్టడం అయితే స్టార్ట్ అయింది. ముందుగా అయితే ఉట్టి కంటే ముందుగా కూడా ఇక్కడ ఇలా నీళ్ళతో తడి చేసి పోతున్నారండి. పైగా వర్షం పడుతుంది. ముందుగా అయితే ఇక్కడ నీళ్ళైతే పోసుకొని అందరు తడుస్తున్నారు. ఇంకా ఆగే ప్రసక్తే లేదండి. ఎట్లయితే ఏంటి, మొత్తానికైతే తడవాల్సిందే అనుకున్నారు, తడి చేస్తున్నారు. మీ ఊర్లో ఇలాగే జరుగుతాయా, ఇంతకంటే ఇంకా బాగా జరుగుతాయా, ఎలా జరుగుతాయా అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ అయితే పిల్లలతోనే స్టార్ట్ చేశారండి. పిల్లలు అయితే ఊరుకోవట్లేరు అనమాట, గోల గోల చేస్తున్నారు, మేమే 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 అని. సరే అని చెప్పేసి అయితే పిల్లలకే ఫస్ట్గా ఇచ్చారనమాట. పిల్లల్ని కొట్టిన తర్వాతనే మనం అని చెప్పేసి అన్నారు. మొత్తానికి లైన్లోనైతే నించున్నారండి. ఇంకా చూడండి, అసలు నీళ్ళు చల్లుతుంటే వాళ్ళ సంబరాలు అయితే అంబరాలు అంటుతున్నాయండి. పిల్లలకి తడవడం అంటే చాలా ఇష్టం కదండి. ఇంకా అందుకనే వాళ్ళైతే మొత్తానికైతే తడుస్తున్నారు. చిన్నపిల్లలు కదండి, కాస్త నెమ్మదిగా పోయామని అయితే చెప్తున్నారు అక్కడ అందరూ. అయినా సరే ఆగేదైతే లేదు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ముసలి ముతుక మొత్తం అందరు టోటల్ తడిచే పనిలోనే ఉన్నామండి. అలాగే పైనుంచి వర్షం కూడా ఒకటి స్టార్ట్ అయిపోయింది అనమాట. పొద్దున్నుంచి ఇలా వర్షం కంటిన్యూ అవుతూనే ఉందండి. సన్నటి జల్లు, జల్లుతో పాటు వర్షం స్టార్ట్ అయింది. అలాగే గుడికి అయితే వెళ్ళాము. ఈరోజు శనివారం రావడం వల్ల స్వామివారికి ఇంకా ప్రత్యేకంగా పూజలు అయితే రాధాకృష్ణ గుళ్ళోనైతే జరిగాయండి. రాధాకృష్ణ గుడి అయితే మాకైతే చుట్టుపక్కల ఎక్కడా లేదండి. కొత్తగూడెం కానీ, భద్రాచలం కానీ, ఖమ్మం కానీ నాకు తెలిసి అయితే ఇక్కడ దగ్గరలోనైతే ఎక్కడా రాధాకృష్ణ గుడి అయితే లేదు. మా ఊరి పాల్వంచలోనే రాధాకృష్ణ గుడి అయితే ఉంది. ఎవరికైనా చూడాలనే ఆసక్తి ఉన్నవారైతే షార్ట్ వీడియోనైతే అప్లోడ్ చేశానండి. ఇప్పుడే సాయంత్రం గుడికి వెళ్ళి స్వామివారి దగ్గర హారతి తీసుకొని చక్కగా స్వామివారి దగ్గర దండం పెట్టుకొని చక్కగా నేనైతే షార్ట్ వీడియో పెట్టానన్నమాట. ఎవరికైనా ఆసక్తి ఉన్నవారు చూడొచ్చు అన్నమాట. అయితే చూసే ముందు మన ఛానల్ పేరు కూడా మీకు మరొకసారి చెప్తాను, చాలాసార్లు అయితే చెప్పాను. స్వరూప పోచారపు అని కొడితే అండి ఖచ్చితంగా ఛానల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా చూసేవారు ఉంటే ఖచ్చితంగా subscribe చేసుకోండి అబ్బా. ఇంకెందుకు లేటు, పదండి వేడుకలు ఎలా జరుగుతున్నాయో చూద్దాం. మొత్తానికి అయితే అక్కడికి వెళ్ళగానేనండి మొత్తానికి నన్ను అయితే తడిపేశారు. పైనుంచి వర్షమే కాదు, ఇలా వీళ్ళు కూడా తడిపేశారు. ఇంకా స్వామివారికి ఇష్టమైన ప్రసాదం ఏంటండి, వెన్న, అటుకులు, బెల్లం. ఆయనకు బాగా ఇష్టమైన అయ్యే కదండి శ్రీకృష్ణ పరమాత్ముడికి. మనకు కథలో చెప్పిందే కదా, అటుకులు బెల్లం అంటే ఎంత ఇష్టమో ఆయనకి. కాబట్టి ఆయనకి ఎక్కువగా అటుకులు బెల్లమే ఈరోజైతే గుడికి మొత్తం నైవేద్యంగా కూడా అయ్యే వచ్చాయండి. కొబ్బరికాయల కంటే కూడా అటుకులు బెల్లమే చాలా వచ్చాయండి. ఇంకా స్వామివారికి నైవేద్యంగా పెట్టేసి అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా అటుకులు, బెల్లము, వెన్నపూస ఇలా అయితే పనిచేసామన్నమాట.
ఇంక ఇక్కడ పిల్లల్ని ఎంత హ్యాపీగా ఉన్నారో ఒక్కసారి అయితే మనం అయితే చూద్దామండి. అలాగే పెద్దవాళ్ళు వచ్చారండి. పెద్దవాళ్ళు రాగానే నీళ్ళు పోయగానే అక్కడి నుంచి అయితే చిన్నగా జారుకున్నారు బయటికి. ఇంక ఎవరు కొడతారు, పెద్దవాళ్ళే కొడతారేమో ఉట్టి అనుకున్నాం, కాదండి. ఒక చిచ్చల పిడుగు అమ్మాయి గోపిక అయితే కొట్టేసిందండి. తను దాంట్లోనైతే బంగారపు రింగ్ ఉంది, అలాగే దాంట్లో కొన్ని డబ్బులు వేశారు. ఇంకా అదైతే తనకే సొంతం అని అయితే చెప్పాము. అందరం చెప్పగానే వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఫుల్ హ్యాపీ అండి. కూతురు గోపికమ్మ కొట్టిందండి, ఇంకెలా ఉంటుందండి చూడండి ఒక్కసారి. ఆ ఆనందాలకు అసలు అద్దే లేదండి. మీ ఊరిలో కృష్ణాష్టమి వేడుకలు ఎలా జరుగుతున్నాయి, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్లో మాట్లాడుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే అండి, కృష్ణాష్టమి వేడుకలలో చాలామంది తెలిసి తెలవక డ్రమ్ములలోనైతే ఇంకా కలర్ నీళ్ళు అయితే కలుపుతున్నారండి. ఇప్పుడు వచ్చే కలర్స్ అయితే అంత పెద్దగా మంచి ఏమి కాదు, కాబట్టి పసుపు నీళ్ళు కలుపుకొని చల్లుకుంటే చాలా మంచిది.